నమస్కారం అండి. మాది శంషాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్, నర్కుడ గ్రామం. ఈసారి మా నాన్న పేరు పైన కాపు లోను 50,000 రూపాయలు తీసుకున్నామండి. అవి ఏకాలంలో మాపైనాయి కాబట్టి మేము సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎప్పుడు కూడా ఏ విధంగా కూడా ఇట్లా ఒకసారికి రుణమాఫీ కాలేదండి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు ఈ రుణమాఫీ అయినందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మాకు ఎప్పుడు కూడా రైతు పక్షాన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలానే సహాయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కూడా ఈ విధంగా ఎప్పుడు కాలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన 6 నెలల్లో ఆయన ఏదైతే అన్నాడో మాట ప్రకారంగా ఏ కాలంలో ఆ రుణమాఫీ అయింది కాబట్టి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి స్వయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జవాన్, జై కిసాన్.